సీఎం రేవంత్ రెడ్డి కేసీఆర్ రాజకీయ జూదగాడని, ఆయన ఉన్నంతకాలం కుట్రలు కుతంత్రాలు ఉంటాయని సంచలన వ్యాఖ్యలు చేశారు. జైల్లో ఉన్న తన బిడ్డను బయటికి తీసుకుని రావడానికి కేసీఆర్ బీజేపీతో చేతులు కలిపారని, కేసీఆర్ చస్తూ చస్తూ బీజేపీని గెలిపించారని తీవ్ర విమర్శలు గుప్పించారు రేవంత్ రెడ్డి. బీఆర్ఎస్ శ్రేణుల్ని బీజేపీకి పనిచేసేలా కేసీఆర్ దిశానిర్దేశం చేశారని, బీజేపీని గెలిపించడానికి కేసీఆర్ ఆత్మబలిదానం చేశారన్నారు. బీజేపీ గెలిచిన అన్ని స్థానాల్లో బీఆర్ఎస్ డిపాజిట్ కోల్పోయిందన్నారు. ప్రతి ఎన్నికల్లో మెజారిటీ బీఆర్ఎస్ మెజారిటీ సాధించుకున్న సిద్దిపేటలో కూడా బీజేపీకి మెజారిటీ పెరిగిందన్నారు. ఇక బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డిని హరీష్ నమ్మించి మోసం చేశారని ఫైర్ అయిన సీఎం రేవంత్ రెడ్డి మెదక్లో బీఆర్ఎస్ ఓట్ల మొత్తాన్ని బీజేపీ నేత రఘునందన్ కు కేసీఆర్ హరీష్ రావు బదిలీ చేయించారన్నారు.
ఆ దిశగా కేసీఆర్ నిరంతరం ప్రయత్నం చేస్తుంటూనే ఉంటాడు. కేసీఆర్ ఉన్నంత కాలము కుట్రలు కుతంత్రాలు ఉండనే ఉంటాయి. ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. కేసీఆర్ రాజకీయ జూదగాడు. జూదం అనేది కేసీఆర్ మానడు. సర్వం వడ్డైనా జూదమే ఆడతాడు కేసీఆర్. రాజకీయ జూదగాడైన కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రంలో ఉన్నంత కాలం ఈ కుట్రలు కుతంత్రాలు.